Hi friends, welcome to money Mantra one nine. Money Mantra one nine ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి.
మీకు ఆర్థిక కష్టాలు ఉన్నట్లయితే, మీ కనీస అవసరాలు తీరడం లేదంటే దాని అర్థం మీ దగ్గర డబ్బు సమృద్ధిగా ఉందని, కొంత దాచుకునేందుకు కూడా ఉందని. కాకపోతే మీ సబ్కాన్షియస్ మైండ్కి మీరు ఆ విషయాన్ని తెలియజేయలేకపోతున్నారు. వారానికి కొన్ని గంటలు మాత్రమే పనిచేసే కొంతమందిని మనం చూస్తాం. వారు లక్షల్లో సంపాదిస్తున్నారని మనందరికీ తెలుసు. వాళ్ళేమీ చెమటోడ్చి సంపాదించడం లేదు, రెక్కలు ముక్కలు చేసుకోవటం లేదు. అవస్థ పడకుండా జీవించే పద్ధతి ఉత్తమమైనది. మీకు ఇష్టమైన పని చేయండి. అది కలిగించే ఆనందం కోసం, ఎగ్జైట్మెంట్ కోసం పనిచేయండి. సంపద అనేది మన మనసుకు సంబంధించినది. ఐశ్వర్యం అనేది కేవలం ఒక వ్యక్తి యొక్క సబ్కాన్షియస్ మైండ్ యొక్క నమ్మకం. నేను లక్షాధికారిని, నేను లక్షాధికారిని అని అనుకున్నంత మాత్రాన లక్షాధికారి కాలేరు. మీ మనసులో సంపద, ఐశ్వర్యం, సమృద్ధి అనే భావనను నింపడం ద్వారా మీరు ఐశ్వర్యం గురించి కాన్షియస్ని మీలో నింపగలుగుతారు. చాలామందికి వాళ్ళ వ్యాపారం దెబ్బతిన్నప్పుడు, లేదంటే స్టాక్ మార్కెట్ పడిపోతున్నప్పుడు, లేదా వాళ్ళ పెట్టుబడులు నష్టపోతున్నప్పుడు చాలా నిరుత్సాహంగా ఉండిపోతారు. అటువంటి అభద్రతకు కారణం వాళ్ళ సబ్కాన్షియస్ మైండ్ని ఎలా అవేకింగ్ చేయాలో వారికి తెలియకపోవడమే. సంపద యొక్క నిధి నిక్షేపాలు మనలోనే దాగి ఉన్నాయి అన్న విషయాలు వారికి తెలియదు. తను ఒక పేదవాడు అని భావించే వ్యక్తి ఎప్పుడూ దరిద్రంలోనే ఉంటాడు. ఐశ్వర్యం గురించి ఆలోచనలో ఉన్న వ్యక్తి ఎప్పుడూ తాను ఏది కోరుకుంటే అది తన కాళ్ళ దగ్గరకు వచ్చి చేరుతుంది. మీరు ఐశ్వర్యాన్ని పొందవచ్చు, మీకు కావలసినవన్నీ పొందొచ్చు, మీ అవసరాలకు మించి కూడా మీరు పొందొచ్చు. దానికోసం మీరు చేయాల్సిందల్లా మనసులోని చెడు ఆలోచనలు తుడిచిపెట్టి వాటి స్థానంలో మంచి ఆలోచనలు నింపే శక్తి మాటలను మీరు పదే పదే పలుకుతూ ఉండాలి.
సో దానికి ఒక పద్ధతి ఉంది. ఏమిటి అంటే ఒక రోజుకి మూడు నుండి నాలుగు సార్లు మీలో మీరు ఐదు నిమిషాలు సంపద, విజయం అనే రెండు పదాలు పలకండి. ఈ పదాలు చాలా అద్భుతమైనవి. వీటికి అద్భుతమైన శక్తి ఉంది. ఇవి మీ సబ్కాన్షియస్ మైండ్లోని అంతర్గత శక్తిని సూచిస్తాయి. మీరు యూజ్ చేసేటువంటి ఈ పదాలకు ఉన్న గుణం, స్వభావానికి సరిపడే స్థితులు, పరిస్థితులు మీ జీవితంలోనికి ఆకర్షింపబడతాయి. ఇక్కడ మీరు జస్ట్ టూ వర్డ్స్ని యూజ్ చేస్తున్నారు. అంటే మీరు ఇక్కడ నేను బాగా డబ్బున్న వాడిని అనడం లేదు. ఎందుకంటే మీరు అనుకోవచ్చు, అఫర్మేషన్ తర్వాత నేను ఏది అయితే అఫర్మ్ చేశానో దాని యొక్క భావాన్ని నేను నా స్థితిలో వ్యక్తపరచకపోతే అది నిరుపయోగంగా మారుతుంది. ఏది ఆ అఫర్మేషన్? సో అందుకని జస్ట్ సంపద, విజయం అనే పదాలను మాత్రమే యూజ్ చేస్తున్నాం. ఇక్కడ సంపద అని మీరు అంటున్నప్పుడు మీ మనసులో ఏ సంఘర్షణలు ఉండవు. అంటే నేను ఇప్పుడు డబ్బున్న వాడిని కాదు కదా, అయినా నేను ఇప్పుడు డబ్బున్న వాడిని డబ్బున్న వాడిని అన్న మీ మైండ్ అది యాక్సెప్ట్ చేయదు. కానీ ఇక్కడ మీరు సంపద అని అంటున్నప్పుడు మీ మనసులో ఎటువంటి సంఘర్షణ ఉండదు, ఎట్లాంటి వ్యతిరేకత మీకు కనిపించదు. అంతేకాదు, మీరు సంపద గురించి ఆలోచించినప్పుడు మీలో సంపద అనే భావం రేజ్ అవుతుంది. ఇప్పుడు నేను డబ్బున్న వాడిని అంటే ఆ భావం నాలో కలగకపోవచ్చు, కానీ సంపద అన్నప్పుడు లేదా సంపద గురించి ఆలోచించినప్పుడు మాత్రం సంపద అంటే ఒక రకమైన భావం నాలో రేజ్ అవుతుంది. సో సంపద అనే భావన సంపదను సృష్టిస్తుంది. సో అన్ని సమయాలలో దానిని మీ మనసులో ఉంచుకోండి. మీ సబ్కాన్షియస్ మైండ్ అనేది ఒక బ్యాంక్ లాంటిది. ఒక రకంగా చెప్పాలి అంటే విశ్వజనీన ఆర్థిక సంస్థ, జస్ట్ లైక్ రిజర్వ్ బ్యాంక్లా అనమాట. మీరు దానిలో ఏం డిపాజిట్ చేసినా లేదా ఎటువంటి ముద్ర వేసినా సంపద గురించి కానీ లేదా పేదరికం గురించి కానీ దాని ఎన్నో రెట్లు పెంచుతుంది. అందుకే మీరు సంపదని ఎంచుకోండి. ఇంకొకటి ఏమిటంటే, మీరు ఎర్లీ మార్నింగ్ నిద్ర లేచిన వెంటనే మీరు చేయాల్సిన ఫస్ట్ థింగ్ ఏంటంటే యూనివర్స్కి ఒక చిన్న ప్రేయర్ అనేది చేయాలి. ఎర్లీ మార్నింగ్ నిద్ర లేచిన తర్వాత విశ్వానికి రెండు చేతులు పైకి ఎత్తి కొంచెం పెద్దగా ఇప్పుడు నేను చెప్పబోయే చిన్న ప్రేయర్ని మీరు ఎవ్రీడే చెప్పండి. అది ఏంటి అంటే, నేను సంపదను అనుభవించడానికి అన్ని అర్హతలు కలిగి ఉన్నాను.
సమస్తమైన సంపదలను, సకల భోగ భాగ్యాలను నేను జీవితంలోకి ఆహ్వానిస్తున్నాను. సంపదలు నా జీవితంలోకి అన్ని వైపుల నుంచి ప్రవేశిస్తున్నాయి. నేను రిచ్ లైఫ్ని లీడ్ చేస్తున్నాను. నేను రిచ్ లైఫ్ని లీడ్ చేస్తున్నాను. నా జీవితం చాలా పరిపూర్ణంగా ఉంది. Day by day every aspect of my life I am getting better, better, fine and excellent. ఈ విధంగా మీరు ఎవ్రీడే మార్నింగ్ ఈ స్మాల్ ప్రేయర్ని మీరు ఖచ్చితంగా విశ్వానికి తెలియజేయండి. డే స్టార్టింగ్లో మీరు ఈ ప్రేయర్తోనే మీ డేని స్టార్ట్ చేయండి. ఇంకా డే ఎండింగ్లో అంటే మీకు నిద్రపోయే ముందు మీరు చేయాల్సింది ఏంటి అంటే, మీరు రాత్రి నిద్రపోయే ముందు నేను చెప్పబోయే ఈ పద్ధతిని పాటించండి. కేవలం సంపద అనే పదాన్ని పదే పదే చెప్పండి. ఇలా చెప్పాలి. చాలా ప్రశాంతంగా, ఈజీగా అనుభూతి చెందండి. పదే పదే జపించండి. సంపద, సంపద, సంపద ఇలా ఈ ఒక్క పదం ఉచ్చరిస్తూనే నిద్రపోండి. ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. డబ్బు ఒక మంచు తుఫానులా పుష్కలంగా మీ దగ్గరకు దూసుకొస్తుంది. మీ సబ్కాన్షియస్ మైండ్కి ఉన్న అద్భుతమైన శక్తిని ఇది ఒక ఎగ్జాంపుల్గా నిలుస్తుంది. ఇలా స్లోగా సంపద అనే పదాన్ని ఉచ్చరిస్తూ మీరు నిద్రలోకి జారుకోండి. అంతే, మీ పని అయిపోతుంది. కాన్షియస్గా మీ సబ్కాన్షియస్ మైండ్ అది వన్స్ టేకప్ చేసిందంటే ఇక దాని తర్వాత అదే చూసుకుంటుంది. సో ఈ విధమైన మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఈ రెండు పద్ధతులను మీరు ఫాలో అయ్యి ఎన్నో రోజుల అవసరం లేదు, ఒక పదిహేను రోజులు చేసి చూడండి. ఆ తర్వాత మీరే చెప్తారు, మీరు మాకు మంచి రిజల్ట్ని అండ్ ఎక్స్పీరియన్స్ కూడా చేస్తారు. అయితే మీరు ఈ సంపదను ఆకర్షించడానికి ఒక ఆటంకం ఉంది. అదేంటంటే చాలామంది జీవితాలలో సంపద లేకపోవటానికి కారణం ఒకే ఒక భావన. ఈ విషయం చాలామంది అతి కష్టం మీద తెలుసుకుంటారు. ఆ భావనే అసూయ. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ మీ దగ్గర డబ్బు లేనప్పుడు మీకు పోటీగా ఉన్నటువంటి వ్యక్తి మీ ఫ్రెండ్ కావచ్చు, లేకపోతే మీ కొలీగ్ కావచ్చు. తను మాత్రం బ్యాంకులో ఒక పెద్ద మొత్తంలో డబ్బును డిపాజిట్ చేస్తున్నారనుకోండి, అది మీరు చూసినప్పుడు, మీరు తెలుసుకున్నప్పుడు మీకు చాలా అసూయగా అనిపిస్తుంది. అవునా కాదా? ఈ భావనని మీరు ఓవర్కమ్ చేయాలి అంటే, అధిగమించాలి అంటే మీకు మీరే ఇలా చెప్పుకోండి, ఎంత అద్భుతం, అతని సంపద చూస్తే ముచ్చటేస్తుంది. అతను ఇంకా ఇంకా ధనవంతుడు అవ్వాలని కోరుకుంటున్నాను అని మీతో మీరే ఇలా చెప్పుకోండి. మీకు గనుక అసూయ రేజ్ అయిందంటే అది మీ వినాశానికి దారితీస్తుంది. ఎందుకంటే అది మిమ్మల్ని ఆపోజిట్ డైరెక్షన్లో నిలబెడుతుంది. అందువల్ల సంపద మీ వైపుకు ప్రవహించడానికి బదులు అది మీ నుంచి ప్రవహిస్తుంది. ఇంకొకటి, సంపదను కానీ సౌభాగ్యాన్ని కానీ మీరు చూసినప్పుడు మీకు నిజంగా కోపం వచ్చినా చిరాకు పుట్టినా అలా అనిపిస్తుంది. అది కామన్. అలా వస్తే మీకు మీరు తక్షణమే అతను అన్ని విధాలా సంపాదించాలి అని మనస్ఫూర్తిగా కోరుకోండి. ఇది మీ మనస్సులో ఉన్న ప్రతికూల ఆలోచనలను తుడిచిపెడుతుంది. మీ సబ్కాన్షియస్ మైండ్కి ఉన్న ధర్మాన్ని అనుసరించి మీ వైపు అధిక సంపదను ప్రవహిస్తుంది.
చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా విశ్వ ప్రేమికులకు చేరడానికి ఒక లైక్ చేయండి. Thank you.